Welcome to Star four T V News. Karimnagar జిల్లా శంకరపట్నం మండల కేంద్రంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో మానవతా దృక్పథంతో రిటైర్డ్ ఎంఈఓ గొట్ట జమదగ్ని ఉదయ్ కుమార్ రోగుల సౌకర్యార్థం యాభై కుర్చీలను ఆసుపత్రికి అందజేశారు. ఈ సందర్భంగా వైద్యాధికారి డాక్టర్ శ్రవణ్ కుమార్ మాట్లాడుతూ, మండల ప్రజలకు ప్రభుత్వ ఆసుపత్రిపై నమ్మకం పెరిగిందని, రోజువారీగా వంద మందికి పైగా ఇన్ అవుట్ పేషెంట్లు చికిత్స కోసం వస్తున్నారని తెలిపారు. రోగుల అవసరాలను దృష్టిలో పెట్టుకుని కుర్చీలు విరాళంగా ఇచ్చిన గొట్ట జమదగ్ని ఉదయ్ కుమార్ కు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో హెల్త్ సూపర్వైజర్ అనిల్, వైద్య సిబ్బంది కొరమి వెంకటస్వామి తదితరులు పాల్గొన్నారు.
రోగులు నిత్యం చాలామంది రావడం జరుగుతుంది. అందులో మా అబ్బాయి ఇక్కడ డాక్టర్గా కొనసాగుతూ ఉన్నారు. మరి నాకు రోగులు వస్తుంటే నాకే ఒకసారి మేము వీడియో చేసిన క్రమం లోపల లైన్లో ఒక ముసలామె అడ్డం పడ్డది. నాకు ఏమనిపించిందంటే, సరే ఇక్కడ కుర్చీలు లేవు కాబట్టి తప్పనిసరిగా మా మేడం అనే శ్రీమతి పాపకుమారి అంటే వాళ్ళ తల్లి, నా యొక్క భార్య, వాళ్ళ జ్ఞాపకార్థం కోసం ఒక యాభై కుర్చీలు ఈరోజు మరి అనారోగ్యం ఉన్నటువంటి వ్యక్తులు కానీ అందరికీ ఏతుందో మరి సహాయం చేయడానికి నేను నిశ్చయించుకున్నా. అందులో భాగంగా ఈరోజు యాభై కుర్చీలు ఈ పిహెచ్సికి ఇవ్వడం జరిగింది. కావున దీన్ని వారి యొక్క స్టాఫ్ కానీ, నర్సులు కానీ, సిస్టర్స్ కానీ, తదితర డాక్టర్స్ కానీ వాళ్ళందరి ఆధ్వర్యంలో మరి ఈరోజు ఇవ్వడం జరిగింది. కాబట్టి మా మేడం నా కొడుకు డాక్టర్ కావాలని చెప్పి ఎన్నో కలలు కన్నది. అయినా డాక్టర్ అయిన తర్వాతనే మా మేడం చనిపోవడం జరిగింది. అందులో మళ్ళీ సొంత మండలం కాబట్టి సొంత మండలం కాబట్టి ఆ మండలంలో మరి ఇప్పుడు ఒక డాక్టర్గా కొనసాగుతాడు కాబట్టి మరి ఒక వృత్తి నిబద్ధత గల వ్యక్తి ఈ మండలంలో మరి చాలా ఓపిగా అందరు రావడం జరుగుతుంది. ఎవరంటే ఈ మన ఇక్కడ మండల విద్యాధికారి జమదగ్ని గారు కోమాగడ్ అని చెప్పి మనం జరుగుతుంది. కాబట్టి నేను డాక్టర్ గారికి కూడా ఏం చూస్తున్నా అంటే మన మండలం బిడ్డ మంచిగా అనారోగ్యం రోగులకు కానీ అందరి కానీ తదితర అందరి విషయం లోపల కానీ అన్ని అన్ని టెస్టులు చేస్తూ మరి మీకు మంచి పేరును కీర్తి వహించగా వహించగా చేయాలని చెప్పి నేను మా డాక్టర్ గారికి కానీ వాళ్ళందరికీ కానీ కోరడం జరిగింది. కావున ఈరోజు వారి యొక్క అనారోగ్యమైనటువంటి ఓపీలకు యాభై కుర్చీలు ఈరోజు నేను స్వీకరిస్తాను.